Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. మేమైతే ఈరోజు మా సెంటర్ అంగన్వాడీ సెంటరు సెకండ్ నంచర్ల గ్రామంలో మేమైతే ఒక తల్లికి శ్రీమంత కార్యక్రమం అయితే చేసినాము. కాకపోతే ఏంటంటే శ్రీమంతం అంటే మా తల్లి గారికి వంతెన లేదు, అమ్మగారికి వంతెన లేదని చెప్పి కొందరికి ఎంత చేసుకోవాలని ఇష్టం ఉన్నా కూడా వాళ్ళు చేసుకోలేకపోతారు. అయితే మేమేం చేస్తున్నామంటే మా సెంటర్లో మనం ఏం పలహారాలు బట్టలు ఏం పెట్టాం కదా, మామూలుగా ఫార్మాలిటీ ప్రకారం మేము మాకు తోసినంతలో మాకు గవర్నమెంట్ నుండి చెప్పిన విధంగా మేము చేస్తాం రాను అని చెప్పి వాళ్ళకు మోటివేట్ చేస్తే మాకైతే ఈ మధ్యలోనే వస్తున్నారు. అయితే మాకు తోచినట్టుగా పూలు, పండ్లు, 5 స్వీట్లు, గాజులు, 2 బ్లౌజ్ పీసులు ఇట్లా చేసి మేమైతే శ్రీమంతం అనేది అయితే మేము ఏర్పాటు చేసుకున్నాము. కాకపోతే ఏంటంటే ఎవరికైనా కోరిక ఉంటుంది కదండి చేసుకోవాలని. ఈ వంతెన లేదు వంతెన లేదు అనుకుంటే ఇది ఒక మెమొరీ. ఏంటంటే తల్లి కాబోతున్న ఒక అమ్మాయికి అయితే ఇది మంచి మెమొరీ. ఉన్న వాళ్ళైతే చాలా అంటే కొన్ని వేరే క్యాస్ట్లలో కానీ వాళ్ళ పరిస్థితిని బట్టి కానీ కొందరు చేసుకుంటారు. కొందరు ఉన్నా కూడా వంతెన లేదనే సాకుతోటి కొందరు అది సాకా పద్ధత అది తెలియదు. కాకపోతే ఏంటంటే కొందరికి మంచి అవుతుంది కాదు అని చెప్పి వాళ్ళకి లేదు అని చెప్పి చేసుకోరు. నేను కూడా ఈ అమ్మాయికి ఏర్పాటు చేసినాక గాజులు వేసుకోమంటే కూడా వేసుకోను అన్నది. అందుకే నేను ఒక ప్లేట్లో పెట్టయితే ఒక 5 ముత్తైదులతోని పసుపు కుంకుమ ఆమెకైతే ఇప్పించి ఈ ప్రోగ్రాం అనేది మేమైతే చేసినాము. ఈమెకైతే మేము చేసినాక తెల్లవారే పండంటి కొడుకైతే పుట్టిండు. మేము ఈ ఈవెంటు చేయడానికి కారణం కూడా ఎందుకంటే వాళ్ళకు ఇంతకే ముందు ఎవరు రాకపోయేది. ఇప్పుడైతే పోయిన నెలలో ఒక అమ్మాయికి చేసినాం, ఈ నెలలో ఒక అమ్మాయికి చేసినాం. కానీ మేము చేసినాక తెల్లవారి వీళ్ళు మోటివేట్ చేయంగా చేయంగా 9 నెలలు కంప్లీట్ అయ్యి అయిన రోజు కంప్లీట్ అయినాకనే వచ్చారు. వీళ్ళకు మేము చేసినాక తెల్లవారే ఈ అమ్మాయికి కానీ ఇంకో అమ్మాయికి కానీ బాబు అనేది అయితే పుట్టడం జరిగిందండి. దీనికైతే మేము ఇప్పుడు పల్లె వెలుగు హాస్పిటల్ డాక్టర్ అమ్మ కానీ, ఏఎన్ఎంస్ కానీ, అలాగే ఆశా వర్కర్లు, మా పక్కల ఉన్నటువంటి జనాలను అయితే మేము తీసుకొచ్చుకుంటామండి. వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళ అత్త మామ భర్త కానీ వచ్చినా కూడా మేము ఇన్వైట్ చేస్తాం. కానీ ఈరోజైతే ఈమెతో ఎవరు రాలేదు. ఒక పక్కన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు చుట్టాలు అయితే వచ్చారండి. మేమైతే ఇలా ఈ తల్లికైతే ఈవెంట్ చేసినాం. కాకపోతే ఏంటంటే ఇది ఒక మెమొరీ మాకైనా వాళ్ళకైనా. ఎందుకంటే వాళ్ళు ఫొటోస్ తీసుకొని ఉంచుకుంటే వాళ్ళు చేసుకోలేకపోయింది కూడా మేము అంగన్వాడీ సెంటర్లో చేసామనేది మాకు ఒక సంతృప్తి, అలాగే వాళ్ళకు కూడా చిన్న మెమొరీ ఉంటుందని చెప్పి మేమైతే చేస్తున్నాం. మాకు కూడా ఇది డ్యూటీలో భాగంగా ఈ ఈవెంట్ అనేది మేము చేయాల్సిన పని, అందుకే మేమైతే ఇలా చేసుకుంటున్నామండి.
మీ అంగన్వాడీ సెంటర్లలో మీరు చేసుకుంటారా? మీకు తల్లులు అయితే వస్తారా? మీ ప్రోగ్రామ్ ఎట్లా చేసుకుంటారో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మేము చేసిన ప్రోగ్రామ్ ఎలా ఉందో కూడా మాకు కామెంట్ చేయండి. ఈ అమ్మాయికి అయితే చక్కగా ఒక మగబిడ్డకైతే జన్మనిచ్చింది ఈమె. ఇది సెకండ్ టైం, సెకండ్ కాన్పు. వీళ్ళ భర్త మా అత్త మామ ఒప్పుకుంటేనే మేము చిన్నగా ఈ ఈవెంట్ అనేది చేసుకున్నామండి. ఈ ఫోటోలో ఆ బాబును కూడా నేను మెన్షన్ చేసిన. వీళ్ళైతే మా ఫ్రీ స్కూల్ పిల్లలు. మేము ఫొటోస్లో పర్లేదని చెప్తే వీళ్ళని స్పెషల్గా నేను ఒక చిన్న వీడియో తీసి అయితే దీంట్లో పెట్టిన. ఎందుకంటే పిల్లలకు కూడా సంతోషం ఉంటుంది కదండి. బాబుని చూడండి, చాలా చక్కగా 3 కిలోల బరువుతోటి బాబుని అయితే జన్మనిచ్చింది.